Hi అండి, welcome to Rainbow Institute of Education. Today's topic is place value and face value. Let us learn about what is place value. Place value means the value of the digit depending upon its place. అంటే for example, the place value of 6 in 8642. అంటే చూడండి, 2 this is ones place, 4 this is tens place, 6 this is hundreds place, 8 this is thousands place. మనం ఏమడుగుతున్నాం? Place value of 6 in 8642. ఈ 6 అనేది హండ్రెడ్స్ ప్లేస్ కాబట్టి 6 into 100, that is 600. Place value of 8 in 8642. చూడండి, 8 అనేది ఏ ప్లేస్లో ఉంది? థౌజండ్స్ ప్లేస్లో ఉంది, అవునా? కాబట్టి 8 into 1000, 8000. So సింపుల్గా మనం ఏం చెప్పచ్చు అంటే, ప్లేస్ వాల్యూ అంటే digit into value of its place. Digit number into value of its place. అది ఏ ప్లేస్లో ఉంది? వన్స్ ప్లేస్లో ఉందా, టెన్స్ ప్లేస్లో ఉందా, హండ్రెడ్స్ ప్లేస్లో ఉందా, థౌజండ్స్ ప్లేస్లో ఉందా? Okay, then what is face value? ఇందాక చెప్పింది ప్లేస్ వాల్యూ, ఇప్పుడు చెప్పేది ఫేస్ వాల్యూ. ఫేస్ వాల్యూ అంటే simple, nothing, the digit itself. Number ఏదైనా ఉండని, the number ఏదైనా ఉండని, ఏ డిజిట్ గురించి అడిగితే అదే ఫేస్ వాల్యూ. ఫర్ ఎగ్జాంపుల్ చూడు, face value of 8 in 8642, digit 8 కాబట్టి answer 8. Face value of 4 in 8642, answer వచ్చి 4ఏ, ఎందుకంటే 4 గురించి అడిగారు కాబట్టి. సో నంబర్ ఈ డిజిట్ అనేది ఎక్కడున్నా పర్వాలేదు, ఆన్సర్ వచ్చేసి అదే. Thank you. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ప్లేస్ వాల్యూ అడిగినప్పుడు, సపోజ్ ప్లేస్ వాల్యూ ఆఫ్ 6 అని అడిగినాడు, దానికి ఏం చేయాలా? 6 పక్కన నంబర్లో ఎన్ని డిజిట్స్ ఉన్నాయి అన్ని జీరోస్ పెట్టేసుకోండి, అయిపోయింది, 600. Suppose place value of 4 అని అడిగినాడు, పక్కన ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? 1 డిజిట్ ఉంది, so 1 0. So place value of 4 in 8642 is 40. మరి ఫేస్ వాల్యూ అడిగినప్పుడు ఫేస్ వాల్యూ ఆఫ్ 6 అని అడిగినాడు అనుకో, ఏం చెప్పాలా? ఆన్సర్ కూడా 6ఏ వస్తుంది. 8 అడిగితే 8ఏ వస్తుంది. Simple. Thank you. Please like, share, subscribe.